హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు?
మేము బానే ఉన్నాం, నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను. ఏం సంగతులు?
ఏం లేవు, నువ్వే చెప్పాలి.
చదువుతున్నారా?
చదువుతున్నా.
ఆ అవును, మీరు పెద్ద అయిన తర్వాత ఏమవుతారు అనుకుంటున్నారు?
నేనైతే డాక్టర్ అవ్వాలనుకుంటున్నా.
నేనైతే టీచర్ అవ్వాలనుకుంటున్నా.
నేనైతే ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నా.
నేనైతే స్పేస్ సెంటర్ లో సైంటిస్ట్ గా చేరటానికి అవసరమయ్యే చదువు చదువుతాను.
అంటే?
స్పేస్ సెంటర్ అయిన ఇస్రోలో శాటిలైట్స్ తయారు చేసి స్పేస్ లోకి పంపిస్తారు.
అవునవును, మన ఇండియా ఇప్పటి వరకు నూట యాభైకి పైగా శాటిలైట్స్ ని స్పేస్ లో పంపించింది.
ఈ రోజు విశేషం ఏమిటో తెలుసా?
ఏంటబ్బా?
ఈ రోజు నేషనల్ స్పేస్ డేగా జరుపుకుంటున్నాం.
ఓ అవునా?
ఎందుకంటే చంద్రయాన్ త్రీ ద్వారా చంద్రునిపై కాలు మోపగలిగాం.
నాకేం అర్థం కాలే, మళ్ళీ ఒకసారి చెప్పవా? అదే చంద్రయాన్ టూ ద్వారా చంద్రుని మీదకి వెళ్ళాలనుకున్నా, కానీ అది జరగలేదు.
మన చంద్రయాన్ త్రీ ద్వారా విజయవంతంగా గత సంవత్సరం ఆగస్టు ఇరవై మూడున చంద్రుడిపైకి చేరగలిగాము. ప్రపంచంలో చంద్రుడిపై కాలు మోపిన నాలుగో దేశంగా చరిత్ర సృష్టించాం.
అంతటి విజయం ఈ రోజు సాధించామా? కాబట్టి ఈ దినం ఆగస్ట్ ట్వంటీ థర్డ్ ను మన ప్రధానమంత్రి ప్రతి ఏటా నేషనల్ స్పేస్ డేగా జరుపుకోవాలని ప్రకటించారు.
ఇప్పుడు బాగా అర్థమైంది.
బాగా అర్థమైంది. ఇదంతా మన ఇస్రోలోనే సైంటిస్ట్ ద్వారా సాధ్యమైంది.
ఇదంతా మన ఇస్రోలో సైంటిస్టుల ద్వారా సాధ్యమైంది.
అందుకే నేను సైంటిస్ట్ గా చేరాలన్నదే నా ఆశ. జై హింద్, జై భారత్, జై జై భారత్.
జై జై భారత్, జై జై భారత్.
Thank you.
అర్థమైందా పిల్లలు? మన ఇస్రోలోని శాస్త్రవేత్తల కృషిని గుర్తించి నేటి విద్యార్థులలో సైంటిఫిక్ యాటిట్యూడ్ని అభివృద్ధి చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీనిని సంకల్పించారు.